వందనమమ్మ వాణి భారతావని.
స్వాతంత్రపు సమరయోధుల.
గారు శ్రీ రాహుల్ కుమార్ రెడ్డి గారిని కూడా వేదిక సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
ఎంసీ చైర్మన్ సుజాత గారు, ఇతర పెద్దలందరికీ, బలిజ కార్పొరేషన్ చైర్మన్ డైరెక్టర్ గారికి అందరికీ నమస్కారం. అలాగే ఇచ్చేసిన ఆఫీసర్స్, మున్సిపల్ కమిషనర్స్, డిపిఓ గారు and other district officers, awardees, ముఖ్యంగా స్టేట్ లెవెల్ అవార్డుకి అర్హత పొందిన 49 మంది ఎవరైతే వచ్చారో వారందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. గ్రీన్ అంబాసిడర్స్ వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనకి ఇంకా వారం స్వచ్ఛాంధ్ర దినంగా నిర్ణయించుకుని ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలు, మున్సిపాలిటీల నందు అనేక కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల కింద స్వచ్ఛతా కార్యకలాపాల్లో చేసిన ప్రశంసనీయమైన పనిని గుర్తించడానికి స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ 2025 ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్వచ్ఛ భారత్ సర్వేక్షణ అవార్డ్స్ మాదిరిగానే ఈ స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ కూడా స్వచ్ఛతా కార్యకలాపాల్లో అద్భుత ప్రదర్శన చూపించిన వారిని గుర్తించి అన్ని వర్గాలను స్వచ్ఛతా స్ఫూర్తిని అందించడానికి ప్రోత్సహించడమే లక్ష్యంగా రూపొందించబడ్డాయి. ఇందులో విజేతలు అవార్డీస్ ఘన వ్యర్థాల నిర్వహణ, ద్రవ వ్యర్థాల నిర్వహణ, ప్రజా ప్రదేశాల పరిశుభ్రత, సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్స్ నిషేధం మరియు రెడ్యూస్, రీయూజ్ అండ్ రీసైకిల్ RRR కార్యక్రమం పద్ధతుల్లో కొత్త ప్రమాణాలు సృష్టించుకోవడం జరిగింది. దేశంలోనే మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో 17 విభాగాలు, స్వచ్ఛతా విభాగాల మీద విస్తృతమైన పరిశుభ్రతకు సంబంధించిన సర్వే నిర్వహించుకోవడం జరుగుతుంది అనుకుంటున్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విజన్ మరియు పట్టుదల కారణంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఆశయాలపై మన రాష్ట్రం మొదటిసారి గ్రామాలు, పట్టణాలు, పాఠశాలలు, హాస్టల్స్, గవర్నమెంట్ ఆఫీసెస్, పరిశ్రమలు, ఇండస్ట్రీస్ మొదలగు 16 సెక్టర్స్లో రాష్ట్ర స్థాయి స్వచ్ఛతా సర్వే నిర్వహించబడింది. రోజువారీ ప్రక్రియలో స్వచ్ఛత, పర్యావరణ పరిరక్షణ భాగం చేయడం, గ్రీన్ పచ్చదనం మొక్కలు నాటుకోవడాన్ని భాగం చేసుకోవడం అన్నమాట. శుభ్రమైన స్కూల్స్, హాస్పిటల్స్, ఆఫీసెస్ బహిరంగ ప్రదేశాలు మాత్రమే కాదు, అవి మన ప్రజలకు మరియు సందర్శకులకు మన పట్ల గౌరవాన్ని పెంపొందించే సాధనాలు. స్వచ్ఛత మరియు శానిటేషన్ ఉన్నత ప్రదర్శనలు కనబరిచిన వారికి గుర్తించడం మరియు పురస్కారాలు అందించుకోవడం, అది ఈరోజు మనం చేసుకుంటున్నాము. ప్రభుత్వ సంస్థల మధ్య ఆరోగ్యకరమైన పోటీని ప్రోత్సహించడం, వ్యర్థాల నిర్వహణలో ఉత్తమ పద్ధతులు మరియు వినియోగాలు ప్రదర్శించుకోవటం, ప్రజా భాగస్వామ్యాన్ని పెంపొందించుకోవడం, అన్ని గ్రామ పంచాయతీలు, పాఠశాలలు, హాస్పిటల్స్, స్కూల్, పరిశ్రమలు లో స్వచ్ఛత కోసం ప్రేరణ కల్పించుకోవడం.
గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వీటిలో 384 గ్రామ పంచాయతీల్లో ఘన వ్యర్థ నిర్వహణ కేంద్రాలు నిర్వహించుకుంటున్నాం. అంటే అక్కడ తడి చెత్తని పొడి చెత్తని వేరు చేసుకుని తడి చెత్త నుంచి మనం వర్మీ కంపోస్టు ఇట్లాంటివి తయారు చేసుకోవడం అనేది చేసుకుంటూ ఉన్నాము. అలాగే ఇక్కడ సిఆర్పిస్ గృహ స్థాయిలో తడి మరియు పొడి వ్యర్థాల మీద కేవలం మీరు సెపరేట్ చేసుకోండి అని చెప్పడమే కాకుండా సిఆర్పిస్కి ఏర్పాటు చేసి ప్రతి కమ్యూనిటీకి ఒక సిఆర్పిని, ప్రతి 1000 గృహాలకి ఒక సిఆర్పిని చొప్పున ఏర్పాటు చేసి వాళ్ళకి ట్రైనింగ్ కార్యక్రమాన్ని కూడా ఇస్తున్నాం. వారు ప్రతి ఇంటిలోనూ తడి పొడి వ్యర్థాలని సెపరేట్ చేయడం, తర్వాత వర్మీ కంపోస్ట్ చేయడం, తర్వాత మహిళల్ని ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేయడం అనే దాంట్లో వారి పాత్ర ముఖ్యంగా ఉంటుంది. ఘన వ్యర్థ నిర్వహణ కేంద్రంలో మొత్తం 44,500 కిలోల వర్మీ కంపోస్ట్ ఉత్పత్తిని చేయగా దాని ద్వారా ఇప్పటి వరకు 3.5 లక్షల ఆదాయం లభించింది. అదనంగా 40,000 కిలోల ఘన వ్యర్థాలు విక్రయించడం ద్వారా 2,76,000 ఆదాయం పొందడం జరిగింది. ఎస్డబ్ల్యూపీసీలో తడి మరియు పొడి వ్యర్థాల వర్గీకరణ సమర్థవంతంగా జరుగుతుంది. పంచాయతీల్లో డిఫరెంట్ టీమ్స్ తీసుకుని మనం ఈ క్లీన్లీనెస్ కార్యక్రమాలను టేకప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాల్ని జనవరి నుంచి తీసుకోవడం జరుగుతుంది. పురపాలక సంఘాల పరిధిలో స్వచ్ఛతపై జనవరి నెలకి చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఫిబ్రవరి నెలలో అన్ని మున్సిపాలిటీల్లో ఇంటి వద్దనే వ్యర్థాలను వేరు చేయడమే ప్రజలకి అవగాహన కల్పించడం జరిగింది. మరియు డోర్ టు డోర్ కలెక్షన్ను 90 నుంచి 95% పెంచి సోర్స్ సెగ్రిగేషన్ 50% చేరుకోవడం జరిగింది. మార్చి నెలలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం, వాటి స్థానంలో ప్రత్యామ్నాయ వస్తువులు వినియోగించుకోవడం అనే యొక్క థీమ్ తోటి ఈ స్వచ్ఛతా కార్యక్రమాలను మనం టేకప్ చేయడం జరిగింది. 120 మైక్రాల కంటే తక్కువ మందం కలిగిన ప్లాస్టిక్ కవర్లు మరియు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వస్తువుల వాడకాన్ని మన జిల్లాలో నిషేధించుకున్నాము. నిషేధాన్ని మన జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి, కలెక్టరేట్ నుంచి కూడా మొదలు పెట్టుకుని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, హోటల్స్, రెస్టారెంట్స్, ఫంక్షన్ హాల్స్, వాణిజ్య సముదాయాల్లో, అన్ని బహిరంగ ప్రదేశాల్లోనూ ఈ యొక్క సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఉండకూడదని చెప్పడం జరిగింది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది వాడట్లేదు. కేవలం స్టీల్ కప్స్ లేకపోతే గాజు కప్స్ మాత్రమే వాడుతున్నాము.
అలాగే మున్సిపాలిటీలో ప్రత్యేక టీం ద్వారా అవగాహన కల్పించి నిబంధనలు అతిక్రమించిన వారిపై పెనాల్టీస్ వేస్తున్నాము. మరియు ఉపయోగంలో ఉన్న ప్లాస్టిక్ వస్తువుల్ని కూడా అక్కడ సీజ్ చేస్తున్నాము. అక్కడ విక్రయానికి పెట్టిన ప్లాస్టిక్ వస్తువుల్ని మనం సీజ్ చేయడం జరిగింది. అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ విక్రయించే మనం వారి మీద ప్రత్యేక అనే నినాదంతో ప్లాస్టిక్ సంచులకు బదులు ప్రత్యామ్నాయంగా గుడ్డ సంచుల వినియోగాన్ని ప్రజలకు వివరించడం జరిగింది, పంచడం కూడా జరిగింది. సులభంగా జరుపుకోవడానికి ప్రజలందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ప్రతి శాఖ, ప్రతి స్థానిక సంస్థ మరియు ప్రతి పౌరుడు చురుకుగా పాల్గొనాలని చెప్పేసి మీ అందరికీ వినతి చేస్తున్నాము. మరియు పరిశుభ్రమైన నగరాలు, ఆరోగ్యవంతమైన గ్రామాలు, సుస్థిర కార్యాలయాలతో మన భవిష్యత్తు ఈ సందర్భంగా మెరుగుపరుచుకుందాం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రాని ఒక సక్సెస్ఫుల్ కార్యక్రమంగా మన జీవితంలో, మన మనసులో ఒక భాగస్వామ్యం చేసుకుందామని కోరుకుంటూ జై ఆంధ్ర, జై స్వచ్ఛాంధ్ర, జై స్వర్ణాంధ్ర.